అందరికీ నమస్కారం. నా పేరు doctor Ashok Kumar, consultant general physician and diabetologist, KIMS hospital. ఈరోజు మనం షుగర్ గురించి కొద్దిగా మాట్లాడుకుందాం. డయాబెటీస్ రెండు రకాలు ఉంటాయండి దీంట్లో, టైప్ వన్, టైప్ టూ. మొదటి రకం వచ్చి ఇన్సులిన్ అన్నది ఉత్పత్తి తగ్గిపోతుంది. రెండో రకంలో ఉత్పత్తి అయిన ఇన్సులిన్ సరిగ్గా పనిచేయదన్న. షుగర్ రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ముందు చెప్తానండి. మనం తీసుకునే ఆహారంలో కార్బోహైడ్రేట్స్ అనేవి తక్కువ ఉండాలి, ప్రోటీన్ అన్నవి ఎక్కువ ఉండాలి. కార్బోహైడ్రేట్స్ వచ్చి రైసు, పంచదార, బెల్లం ఇవి తక్కువ తీసుకోవాలి. ప్రోటీన్ వచ్చి గుడ్డు, చేపలు, చికెన్, మిగతావి మనం ప్రోటీన్ రూపంలో తీసుకోవచ్చు అన్నట్టు. దీంతో పాటు రోజుకి అరగంట నుంచి నలభై నిమిషాల సేపు ఎక్సర్సైజ్ ఏదో రూపాన్న ఎక్సర్సైజ్ చేస్తే షుగర్ రాకుండా మనం జాగ్రత్త పడవచ్చు. షుగర్ వల్ల లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్, దీర్ఘకాలిక కాంప్లికేషన్స్ ఏవైతే ఉంటాయంటే కళ్ళకి, గుండెకి, కిడ్నీకి రాకుండా షుగర్ ఎవ్రీ త్రీ మంత్స్ ప్రతి మూడు నెలలకి చెక్ చేసుకుంటే కంట్రోల్లో ఉందో లేదని తెలుస్తుంది. ఇది చెక్ చేసుకుని దానికి తగ్గట్టు షుగర్ జాగ్రత్తలు తీసుకుంటే షుగర్ వల్ల వచ్చే కిడ్నీ వ్యాధులు కానీ ఇవి కానీ రాకుండా మనం ముందే జాగ్రత్త పడవచ్చు. ఈ సదుపాయాలు కిమ్స్ అమలాపురం హాస్పిటల్లో ఉన్నాయి, వినియోగించుకోండి. Thank you.